ఇక brs పై కాంగ్రెస్ MLA Anirudh Reddy తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. తన సొంతూరు రంగారెడ్డిగూడలో కాంగ్రెస్ ఓడిపోయింది ప్రచారం చేస్తున్నారని, అక్కడ brs అభ్యర్థికి కేవలం 13 ఓట్లొచ్చాయని అన్నారు. తనను దెబ్బ కొట్టడానికి ఆ గ్రామంలో brs బీజేపీ కుమ్మక్కైపోయాయని విమర్శించారు.
సింబల్ లేని, అంటే పార్టీ సింబల్ లేని ఎలక్షన్స్ ఇది. ఇది ఇండివిజువాలిటీ పైన ఉంటుంది. అంటే ఎవరు ఇండివిజువల్ క్యాండిడేట్ ఎవరు మంచిగా ఉంటాడు అనేది దానిపైన ఉంటుంది. ఇదేం చేయకూడదు, అక్కడ కారు గుర్తు కాదు. 13 ఓట్లు వచ్చిన brs వాళ్ళు మీరు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? మీరా నా గురించి మాట్లాడేది? మళ్ళా రాజాపూర్లో మీ క్యాండిడేట్ లేకపోయిండే, రాజాపూర్ హెడ్ క్వార్టర్సా మీ brs క్యాండిడేట్ ఎక్కడ పోయిండు? ఎవరు సపోర్ట్ చేస్తారు? అక్కడ నిలబడ్డ క్యాండిడేట్ 2 సార్లు ఓడిపోతే ఆయనకు సింపతి ఉన్నది, ఆయన సింపతి మీద ఆయన గెలుస్తారని చెప్పి ఆయన పక్కన నిలబడ్డారు. మీ వల్ల ఆయన ఏం గెలవలేదు, ఆయన ఇండివిజువాలిటీతోని రాజాపూర్లో గెలిచిండు. అది కూడా మా ఖాతా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు మీరు. అసలు నిన్న మీరు ఎలక్షన్స్ అయిన తర్వాత మీరు ఫోటోలు దిగిందంటే చూసుకున్నారా? brs బీజేపీ ఇద్దరు పక్కపక్కకు నిలబడి ఫోటోలు దిగుతున్నారు. అంటే కేవలం అనిరుధ్ రెడ్డి ఒక రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేగా ఒక మంచి పేరు వస్తుంది, నేను ఎట్లా దెబ్బ కొట్టాలనేదే ప్లాన్ చేసింది తప్ప మీరు అక్కడ మీరు ఇండివిజువల్గా brs కానీ బీజేపీ సపరేట్గా నిలబడి మీ సత్తాలు చూపించుకునే ఎలక్షన్ కాదు ఇది. మీరు సత్తా చూపించుకోలేకపోయినారు.